చేసుకున్నప్పుడు పిల్లల్ని చంపేసిపోతున్నారు, చస్తున్నారు వాళ్ళు. ఎందుకని? రేపు పొద్దున మా వీళ్ళు బతకలేరు అంటే ఏంటి? పిల్లలకి వీళ్ళు మోటివేట్ చేయలేకపోతున్నారు. ఇప్పుడు మీ అమ్మా నాన్నలో లేకపోతే మా అమ్మా నాన్నలకి వాళ్ళ అమ్మా నాన్నలు సైకలాజికల్గా మనల్ని స్ట్రాంగ్ చేశారు. ఎన్ని సవాళ్ళు ఎదుర్కొని ఉంటాం మనం లైఫ్లో, ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొని ఉంటాం, అది మనం ఫేస్ చేశాము, తట్టుకుని నిలబడ్డాం. ఇవాళ చిన్న చిన్న వాటికే బెదిరిపోతున్నారు, చిన్న సమస్యలకే కొంగిపోతున్నారు. ఇప్పుడు ఎంతమంది మనల్ని అమనాభూతులు తిట్టినటువంటి వాళ్ళు, వాటికి నిజంగా కనుక మానసికంగా అయితే కుంగిపోయి ఆత్మహత్య చేసుకోవాలి. ఇప్పుడు అతను ఎవరో పాపం రీల్స్లో చూసి అమ్మాయి ఎవరో అతని ఫోటో తీసిందట, దాంట్లో నుంచి ఏది వీడియో తీసిందట. అతని అసలు ఈ అమ్మాయి మొహం కూడా చూడట్లేదు, కానీ అతను నన్ను ముట్టుకోబోయాడు, నా వెనక పడబోయాడని చెప్పి రీల్ తీసింది. దానికి అతను మానసికంగా కుంగిపోయి చచ్చిపోయాడు. ఏంటది? పోరాడాల, పోరాడే ఓపికలు ఇవాళ సమాజానికి లేదు. ఇవాళ ఎట్లా ఉంది అంటే సొసైటీ మొత్తం కూడా కంఫర్ట్ జోన్ కావాలనుకుంటున్నారు ప్రతి ఒక్కళ్ళు కూడా, కష్టపడే జోన్ కోరుకోవట్లేదు. ఇది ప్రమాదకరం. వాటిట్లోంచి పుట్టుకొస్తున్నాయి ఈ సమస్యలన్నీ కూడా.
హ్మ్. హ్మ్. అదే. అంటే యువత తగ్గినా సరే అవకాశాలయితే తగ్గిపోయినాయి. ఒకవేళ వాళ్ళు ఎలాంటి అమ్మాయిని చేసుకోవాలనుకున్నా
అంటే యువత మెంటాలిటీ వస్తుంది. ఆడపిల్లలకి మగపిల్లలకి కూడా కంఫర్ట్ లైఫ్ కావాలని కోరుకుంటున్నారు. దానికి కారణం పాప వాళ్ళ తప్పు కాదు.
హ్మ్. అదే. హ్మ్.
మనము విజన్ల పేరుతో గత పాతిక ముప్పై ఏళ్ళ నుండి విద్యా వైద్య వ్యవస్థల్ని ప్రైవేటీకరించి కార్పొరేటీకరించి.